Terima <laughs> oh. चलो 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 चङो అలాగే వచ్చినటువంటి పొన్నరావు గారిని బలపరుస్తూ ఆయనతో పాటు మేము కూడా జనసేన పార్టీలో జాయిన్ అవుతూ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనసుమూర్తిగా ధన్యవాదాలు పొన్నరావు గారు టీం అందరినీ కూడా జనసేన పార్టీలకు ఆహ్వానిస్తూ ఈ పార్టీలో మంచి సంస్థ స్థానం ఇస్తామని ఆయనతో పాటు జాయిన్ మా మా సోదరులందరికీ పేరు పేరు మనస్ఫూర్తిగా జనసేన కుటుంబంలో ఆహ్వానిస్తున్నాం రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేయడానికి విశాఖపట్నంలో నెంబర్ వన్గా ఉండడానికి శక్తి ఉంటుంది నేను కృషి చేస్తాం కొండరావు గారి యొక్క సేవలు కూడా జనసేన పార్టీకి ఉపయోగించుకొని రానున్న రోజుల్లో ఆయన కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సభ తెలియజేస్తూ ఉన్నా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ దేవుడి ప్రత్యేకమైన ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఇవాళ పార్టీలో జాయిన్ అయ్యి నేను కూడా ప్రజలకు సేవ చేయాలి నా వంతు సహా ఇస్తానని చెప్పి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు నాకు కృతజ్ఞత తెలియజేస్తున్నా నేను నెంబర్ వన్గా విషయాలు ఉంచడానికి శక్తి ఉంది అక్కడ కృషి చేస్తాం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లే మేము లక్ష్యంగా పనిచేస్తాం ఇవాళ ఒక పొలిటికల్ స్టార్ భారతదేశంలో ఎవరు ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పాటు ఎన్నికలైన తర్వాత రోజు రోజుకి కూడా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఏ విధంగా పెరిగిందో మీ అందరికి కూడా తెలుసు సౌత్ ఇండియాలోనే నెంబర్ గా రాజకీయాల్లో ఎటువంటి అవినీతికి స్థానం లేదని చెప్పేసి పోరాటం చేస్తూ ప్రజల గుండెలను గెలుచుకున్నటువంటి ఒక గొప్ప నాయకునిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆశయాల కోసం జాన్ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరుగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నన్ను ఆహ్వానించారు మంచి హృదయంతో మేము కూడా ముందు ముందు మంచి హృదయంతో ప్రజలకి ఏదైనా సేవ చేయాలని నేను ఇందులో దిగాను సార్ ఎలా చెప్పుకుంటే ఎలా చెప్తే ఎలా నేను ఆలోచించే మనిషిని నాకు రాజకీయాలు రావు అని ఉన్నది ఉన్నట్టే మాట్లాడే వ్యక్తిత్వం నాది ఎవరికైనా సరే మా వార్డులో ఏ వార్డు అయినా పదవాలేదు మీకు ఏ కొంచెం పెద్ద సమస్య అనిపించినా చిన్న సమస్య కూడా మీరు మీరు సమస్య ఉన్నా సరే నాకు వచ్చి చెప్పండి ఎమ్మెల్యే గారి ద్వారా మీ సమస్యని పరిశీలించేటట్టు మీకు వడత సాయంగా మీరు ఏ సాయం అయినా చేయడానికి రెడీగా ఉన్నాను